Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు కీలక గమనిక. ఈ ఒక్క పొరపాటుతో లక్షల రూపాయలు నష్టపోతున్నారనేది తేలుతోంది. దీనికి సంబంధించిన పరిష్కారం కూడా ఇక్కడ తెలుసుకుందాము. పెన్షనర్లు, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లు తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన సమాచారం ఇది. అర్హత ఉన్నప్పటికీ వేలాది మంది ఫ్యామిలీ పెన్షనర్లు తమకు తెలియకుండానే అదనపు క్వాంటం పెన్షన్ ఏక్యూపీ ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారని పెన్షనర్ల సంఘాల దృష్టికి వచ్చింది. ఈ కారణంగా వారు తమ జీవితకాలంలో లక్షలాది రూపాయల ఆర్థిక ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. ఈ సమస్యకు మూల కారణం ఏమిటి, దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. అసలు ఏమిటి అదనపు క్వాంటం పెన్షన్ అంటే, పెరుగుతున్న వయసుతో పాటు వచ్చే అనారోగ్య సమస్యలు, అవసరాలకు, ఆరోగ్య అవసరాలకు, ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని వృద్ధాప్యంలో పెన్షనర్లకు అదనపు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఇచ్చే ఒక ప్రత్యేక ప్రయోజనమే అదనపు క్వాంటం పెన్షన్. నిర్ణీత వయసుకు చేరుకున్న పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్పై కొంత శాతం అదనంగా కలిపి చెల్లిస్తారు. ప్రస్తుత నిబంధనల ప్రకారంగా అదనపు పెన్షన్ శాతాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఉదాహరణకు డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు వారికి పా బేసిక్ పే నుంచి ఏడు శాతం అదనంగా అయితే చెల్లిస్తున్నారు. ఇది గతంలో పది శాతంగా ఉండేది. మళ్ళీ పన్నెండో పిఆర్సీ ద్వారా పది శాతానికి పెరిగే అవకాశం ఉంది. అలాగే డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాల వయసు వారికి బేసిక్ పెన్షన్ పైన పన్నెండు శాతం అదనం అయితే ఇస్తారు. సో ఇది కూడా మునుపటి పదహైదు శాతంగా ఉండేది. ఇప్పుడు పన్నెండో పిఆర్సీ ద్వారా మళ్ళీ పదహైదు శాతానికి అయితే తీసుకురావడం జరుగుతుంది అని తెలుస్తుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్కు ప్రాథమిక పెన్షన్ నెలకు పదివేలు వస్తూ ఉంటే వారికి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత అదనంగా పన్నెండు శాతం అంటే పన్నెండు వందల రూపాయలు అదనంగా అయితే వస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క అదనపు పెన్షన్ మీద ఏదైతే పన్నెండు వందలు ఉందో దానిపైన కూడా డిఆర్ అనేది వర్తిస్తుంది.
సో దీనివల్ల నెలవారీ పెన్షన్ గణనీయంగా పెరుగుతుంది. మరి అంతా బాగానే ఉంది. అసలు సమస్య ఎక్కడ అంటే అసలు సమస్య ఇక్కడే ఉంది. లక్షల రూపాయల నష్టానికి గల కారణాలు తెలుసుకుందాము. అదనపు పెన్షన్ అనేది పెన్షనర్ వయసు ఆధారంగా ఆటోమేటిక్గా మంజూరు కావాలి. దీనికోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయవలసిన అవసరం లేదు. కానీ వేలాది మందికి ఇది అందకపోవడానికి ప్రధాన కారణం రికార్డులో పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవడం లేదా అసలుకే పుట్టిన తేదీ ఉండకపోవడము. సో దీనికి దారితీస్తున్న పరిస్థితులు ఏంటంటే, మొదటిది చారిత్రాత్మక కారణాలు. రెండు వేల పదికి ముందు ఆధార్ కార్డు వ్యవస్థ లేని సమయంలో పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడు చాలామంది ఫ్యామిలీ పెన్షనర్ల పుట్టిన తేదీ వివరాలు ఖాళీగా వదిలేసి పంపేవారు. దీనివల్ల వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలలో పుట్టిన తేదీ నమోదు కాలేదు. అవగాహన లోపం. చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు తమకు ఇటువంటి అదనపు ప్రయోజనం ఉంటుందనే ఒక విషయం కూడా తెలియకుండా ఉన్నారు. అంటే ఎక్కువ మంది మహిళలే ఫ్యామిలీ పెన్షనర్లుగా ఉండడం వల్ల కూడా కావచ్చు. మరి వారి పిల్లలు కూడా ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో ఉండటం లేదా ఈ విషయం పైన అవగాహన లేకపోవడంతో పట్టించుకోవడం లేదు. మూడోది ట్రెజరీ నిర్లక్ష్యం. నిబంధనల ప్రకారంగా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సబ్ ట్రెజరీ అధికారులు పాన్, ఆధార్ వంటి ఆధారాలు తీసుకొని పుట్టిన తేదీని సరిగ్గా నమోదు చేయాలి. కానీ ఇది అదనపు పని భారం అవుతుందనే కారణంతో కొందరు అధికారులు ఈ ప్రక్రియను విస్మరించి డేట్ ఆఫ్ బర్త్ లేకుండా కూడా పెన్షన్ను మంజూరు చేస్తున్నారు. ఎవరు ఎక్కువగా నష్టపోతున్నారు దీనివల్ల అంటే, సమస్య ఎక్కువగా ఫ్యామిలీ పెన్షనర్ల విషయంలోనే తలెత్తుతుంది. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్లు సర్వీస్ పెన్షనర్లు ఎలా అంటే ఉద్యోగంలో చేరినప్పుడే వారి సర్వీస్ రిజిస్టర్లో పుట్టిన తేదీ ఖచ్చితంగా నమోదై ఉంటుంది. కాబట్టి వారికి సరైన సమయానికి ఆటోమేటిక్గా అదనపు పెన్షన్ మంజూరవుతుంది. మరి ఫ్యామిలీ పెన్షనర్స్కు అలా కాదు. ఉద్యోగి మరణానంతరం వారి జీవిత భాగస్వామికి పెన్షన్ అనేది బదిలీ అవుతుంది. ఈ ప్రక్రియలో వారి పుట్టిన తేదీని సరిగ్గా నమోదు చేయకపో చేయడంలోనే లోపాలు జరుగుతున్నాయి. మరి పరిష్కార మార్గాలు ఏంటి? మీరు చేయాల్సింది ఇదే. సో ఈ లక్షల రూపాయల లక్షల రూపాయల నష్టాన్ని నివారించడానికి మన చేతుల్లోనే ఉంది. పెన్షనర్లు వారి కుటుంబ సభ్యులు వెంటనే ఈ క్రింది చర్యలు చేపట్టాలి. ఫ్రెండ్స్, లక్షల్లో నష్టం అంటే ఇప్పుడు మనకు పదివేల మీద రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఈ విధంగా ప్రయాణం కానీ అలా చూసుకుంటే ఎక్కువ మొత్తంలోనే ఉంటుంది. కాబట్టి అది ఎక్కువ బేసిక్ వారికి లక్షల్లో అయితే ఉంటుంది. ఇకపోతే ఈ క్రింది చర్యలు అయితే వెంటనే చేపట్టాలి. ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా నమోదు కాలేదో లేదా అసలు నమోదు కాలేదో ముందుగా పుట్టిన తేదీని సరిచూసుకోండి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలోని మీ పుట్టిన తేదీని సరిగ్గా ఉందో లేదో తనిఖీ చేసుకోండి. తదుపరి రికార్డులను సరిదిద్దండి. ఒకవేళ పుట్టిన తేదీ తప్పుగా ఉన్నా లేదా నమోదు కాకపోయినా వెంటనే మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయం ఎస్టీఓని సంప్రదించండి. పుట్టిన తేదీని నమోదు చేయమని లేదా సరిచేయమని కోరుతూ ఒక దరఖాస్తు అయితే ఇవ్వండి. అవసరమైన పత్రాలు సమర్పించండి. అంటే దరఖాస్తుతో పాటుగా పుట్టిన తేదీని ధృవీకరించే అధికారిక పత్రాలైనటువంటి ఆధార్ కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి లేదా స్కూల్ సర్టిఫికేట్ వంటివి జత చేయండి. ఇక నాలుగోది పిల్లల బాధ్యత. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల పట్ల పిల్లలు బాధ్యత వహించాలి. వారి పెన్షన్ రికార్డులను తనిఖీ చేసి అవసరమైన ఈ మార్పులను చేయించండి. దీని ద్వారా వారికి రావాల్సిన హక్కును వారికి కల్పించగలుగుతారు. ఇక సర్వీస్ పెన్షనర్ల కర్తవ్యం. ప్రస్తుతం సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్న వారు తమ జీవిత భాగస్వామి పుట్టిన తేదీ వివరాలు కూడా తమ పెన్షన్ రికార్డులలో సరిగ్గా నమోదయ్యేలాగైతే చూసుకోవాలి. ఇది భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ పొందేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తుంది. ఇక పెన్షనర్ సంఘాల సహాయం కూడా తీసుకోండి. ఈ ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే స్థానికంగా ఉన్న పెన్షనర్ సంఘాల సహాయం తీసుకోండి. సో వారు మీకు మార్గనిర్దేశం చేయగలుగుతారు. పెన్షనర్ల సంఘాలకు విజ్ఞప్తి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్ల సంఘాలు ఈ సమస్యపై చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమ పరిధిలోని ఫ్యామిలీ పెన్షనర్ల వివరాలను సేకరించి పుట్టిన తేదీ నమోదు కాని వారి జాబితాను తయారు చేయాలి. ఈ వాస్తవ పరిస్థితిని Director of Treasuries and Accounts D T A దృష్టికి తీసుకెళ్లి అన్ని సబ్ ట్రెజరీ ఆఫీసులకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసేలాగా ఒత్తిడి తీసుకురావాలి. టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందిన ఈ యుగంలో కేవలం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాకపోవడం వల్ల వృద్ధులు తమ హక్కును కోల్పోవడం అత్యంత విచారకరం. ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ప్రతి ఒక్క పెన్షనర్ కుటుంబానికి చేరేలాగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీ యొక్క షేరు అంటే మీరు ఎవరికైనా పంపిస్తే ఈ వీడియోని వారికి కూడా వారు చూసి ఒక వృద్ధ కుటుంబానికి ఈ విధంగా ఆర్థిక నష్టాన్ని తగ్గించిన వారు అవుతారు. Thank you for watching this video.